ములుగు పోలీసులు గత ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మంది మావోయిస్టులను అరెస్ట్ చేసి ఎస్ఎల్ఆర్ త్రీ జీరో త్రీ రైఫిళ్లతో సహా వారి వద్ద నుంచి ఆయుధాలు, రెండు గ్రెనేడ్లు స్వాధీనం చేసుకున్నారు. వెంకటాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో పాలెం ప్రాజెక్టు సమీపంలో వాహనాల తనిఖీ సందర్భంగా ఆరుగురు మావోయిస్టులను అరెస్ట్ చేశారు. వాజేడు పోలీస్ స్టేషన్ పరిధిలో మురుమూరు అటవీ ప్రాంతంలో గాలింపు సందర్భంగా ఏడుగురు మావోయిస్టులను అరెస్ట్ చేశారు. కన్నాయిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో గుట్టల గంగారం గుత్తికోయ గ్రామంలో గస్తీ సందర్భంగా మరో ఏడుగురిని ఈవేళ అరెస్ట్ చేశారు. అరెస్టైన వారిలో డివిజన్ కమిటీ సభ్యుడు, ఐదుగురు ఏరియా కమిటీ సభ్యులు, పద్నాలుగు మంది పార్టీ సభ్యులున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీస్ సూపరింటెండెంట్ డాక్టర్ పి శబరీష్ అజ్ఞాతంలో ఉన్న మావోయిస్ట్ నాయకులు, సభ్యులు తెలంగాణ అమలు చేస్తున్న లొంగుబాటు విధానాన్ని ఉపయోగించుకుని వెంటనే లొంగిపోవాలని పిలుపునిచ్చారు.
మావోయిస్టులు ఎవరు కూడా ములుగు జిల్లాలో రాకుండా చూసుకోవాలని Mulugu district police and all our officers, we have strengthened our intelligence system, surveillance system and we have taken all the necessary measures to prevent them from entering into Mulugu district. దాంట్లో భాగంగానే ఆరుగురు సిపిఎం మావోయిస్ట్ క్యాడర్ ని పట్టుకోవడం జరిగింది.